బయట వెదర్ అయితే చల్ల చల్లగా ఉంటుంది కదండి. ఆయిల్లో ఫ్రై చేసిన ఐటమ్స్, సలాడ్ ఐటమ్స్ రెగ్యులర్గా తినేవి బోరు కొట్టేసింది. ఈరోజు ఏదైనా డిఫరెంట్గా ట్రై చేద్దాం అనిపించింది. కానీ ఇంతలోకి మా ఇంట్లో పైనాపిల్ ఉంది. పైనాపిల్ని డిఫరెంట్గా ఒక రెసిపీ అయితే ఇన్స్టాగ్రామ్లో చూశాను. మనం చేస్తే ఎట్లా ఉంటుందా అని చెప్పి ట్రై చేశాను. ఈ పైనాపిల్ కొంటే ఫస్ట్ వచ్చే చిక్కు, దీన్ని కట్ చేయటం చాలామందికి రాదు. ముళ్ళుండి సన్న సన్నగా గుచ్చుకుంటుంది. కట్ చేయటం వస్తే అలవాటు అయిపోతే రెగ్యులర్గా బాగా తినాలనిపించిద్ది. పైనాపిల్ టేస్ట్ కూడా చాలా బాగుంది. వీటన్నిటిని తొక్కు తీయటానికి నాకు ట్వంటీ మినిట్స్ టైం పట్టిందంటే మీరు నమ్ముతారా? తర్వాత వీటన్నిటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నారు. రోల్లో కొంచెం నాలుగు పుదీనా ఆకులు, నాలుగు రెబ్బ కొత్తిమీర అయితే వేసుకొని దంచుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఒక గిన్నె తీసుకొని ఇందులోకి పైనాపిల్ ముక్కలు, నెక్స్ట్ అలాగే మనం ముందుగా దంచుకొని ఉంచుకున్నాం కదా కొత్తిమీర, పుదీనా, అలాగే సాల్ట్, పెప్పర్ పౌడరు, కొంచెం కారం, లైట్గా లెమన్ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్నాను. టేస్ట్ అయితే భలే డిఫరెంట్గా అనిపించింది. లైట్గా కారంగా అదొక రకమైన ఘాటుతో ఉండి టేస్ట్ అయితే భలే ఉంది. పైనాపిల్ అయితే స్వీట్గా ఉంది. ఇదైతే పచ్చిగా ఉన్నప్పుడు పైనాపిల్ పుల్లగా ఉంటుంది కదా, అలాంటప్పుడు ట్రై చేస్తే కూడా భలే ఉంటుంది అనిపించింది. ఒకసారి మీరు ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చితే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.